సిటీలో మనం ఎంత తిరిగినా సరే మన ఊరికి వచ్చినప్పుడు మన ఫ్రెండ్స్తో కలిసి మన చుట్టుపక్కల పల్లెలు తిరగడంలో ఉన్నంత ఆనందం మనకు ఖచ్చితంగా ఎక్కడ దొరకదు. సో ఈరోజైతే మేము మా చుట్టుపక్కల పల్లెటూర్లలో ఒక జైన్ టెంపుల్ని విజిట్ చేయడానికి వెళ్తున్నాం. చూడండి గాయస్ వీడియో మొత్తం.
హాయ్ గైస్, ప్రెసెంట్ మేమైతే ఎమ్మిగనూరు నుంచి పెద్ద తుంబళంకి వెళ్తున్నాం. పెద్ద తుంబళంలో మనకు జైన్ టెంపుల్ ఉందిగా, ఆ జైన్ టెంపుల్ చూద్దామని అయితే మేము బయలుదేరాము ఎమ్మిగనూరు నుంచి. సో ఇప్పుడు మేము ఏ రూట్కి వెళ్తున్నాం పవన్? ఇది పెద్దకడబూరు రూటా? ఆ, ఇప్పుడు ప్రెసెంట్ మేమైతే పెద్దకడబూరు రూట్కి అయితే బయలుదేరాము. సో ఇటు నుంచి స్ట్రైట్ గా స్ట్రైట్ గా డైరెక్ట్ గా పెద్ద తుంబళమేనా? మధ్యలో ఊర్లు ఉన్నాయా? మధ్యలో కొన్ని ఊర్లు వస్తాయి, చిన్న చిన్న ఊర్లు. ఆ ఊర్లు దాటుకొని మనం వెళ్తా ఉంటే పెద్ద తుంబళం వచ్చింది. అక్కడి నుంచి జైన్ టెంపుల్ కి అయితే వెళ్దాం. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటది గాయస్ జైన్ టెంపుల్. మొత్తం పాలరాయి. మన హైదరాబాద్ లో అది బిర్లా టెంపుల్ ఎట్లుంటుందో బిర్లా టెంపుల్ లాగే ఉంటది ఆ రాయి మొత్తం. మీరు ఖచ్చితంగా చూడాలి. సో ఈ రూట్ చూడండి ఎంత దట్టంగా ఉందో, మొత్తం ఇదంతా అడవి ప్రాంతం. ఎమ్మిగనూరు నుంచి పోయేటప్పుడు మొత్తం అడవే. బనవాసి ఫారెస్ట్ అంటారు వీటిని. ఆ బనవాసి ఫారెస్ట్ అంటారు యాక్చువల్లీ. సో వీడు శ్రీకాంత్ మా ఫ్రెండ్ గాడు, వీడి వెనక బాబురావు మా ఇంకో దోస్త్ అన్నాడు, ఫుల్ స్మార్ట్ గా ఉండేవాడు. సో చూడొచ్చు, ఒక బ్రిడ్జ్ వచ్చింది, ఇప్పుడే బ్రిడ్జ్ దాటుకుంటాం మేము. కాలువ కూడా ఉంది మంచిగా, ఈత కొట్టే వాళ్ళు ఎప్పుడైనా వస్తే ఇక్కడ వచ్చి ఈత కొట్టరు. కాలువ పక్కన రైట్ సైడ్ టర్న్ కొట్టి ఇంకా చక్కగా వెళ్తా ఉంటే మనకి ఇంకా పెద్ద కడవూరు పోయింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటది ఈ రూట్ కూడా మనకు. ఎమ్మిగనూరు నుంచి పెద్ద తుంబళం పోవాలనుకునే వాళ్ళు పెద్ద కడూరు రూట్కి వెళ్ళండి, చూడడానికి చాలా మంచిగా ఉంటది. మీకు ఒక అడవిలో వెళ్తున్న ఫీల్ అయితే వస్తుంది మీకు ఖచ్చితంగా. ఓకే, ఇక్కడైతే మనకు ఆటోలు కూడా వెళ్తా ఉంటాయి. ఆటోలు జెట్ స్పీడ్ లో మన కార్లు ఎట్లా పోతుంది అట్లా పోతుంటాయి ఆటోలు ఈ రూట్ లో. చూడొచ్చు మీరు, ఆటో ఉన్నోళ్ళు మాత్రం తగ్గేది లేదు ఈ రూట్లలో. మా సైడ్ ఎక్కువగా పత్తి పండిస్తారు, చూడొచ్చు మీరు. పత్తి చెట్లు ఇంకా మొదలవుతున్నాయి, ఇంకా వరి కూడా ఉన్నాయి. సో ఇది యాక్చువల్లీ కాకరకాయ చెట్లు అంట మా వాడు చెప్పిండు. ఎప్పుడు హైదరాబాద్ సిటీలో తిరిగి సడన్ గా పల్లెగాలి పీలుస్తుంటే నాకైతే చాలా అద్భుతంగా అనిపిస్తుంది ఈ ఫీల్. ఇంత స్వచ్ఛమైన ఎయిర్ మనకి హైదరాబాద్ లో అయితే అస్సలు దొరకదు. ఇక్కడైతే చాలా బాగుంది మంచిగా. మా వాడు కర్ణాటక బండి నడుస్తున్నాడు చూడండి, వాడికి ఏమైనా ఫైన్ లోనే చెక్ చేసి కామెంట్ పెట్టండి. ఎంతైనా మన పల్లెలో వచ్చే మంచి స్వచ్ఛమైన గాలిని ఈ సిటీ ఎయిర్ అయితే ఎప్పటికీ బీట్ చేయలేదు, ఇంపాసిబుల్ అది. ఏ ఎంపగొట్టు ఆగు, అట్లా అట్లా ఎంపగొట్లు అడ్డం వస్తుంటాయి అప్పుడప్పుడు, చూసి జాగ్రత్తగా వెళ్ళాలి ఈ రూట్లలో మనం. చూస్తా ఉండండి, జైన్ టెంపుల్ చూపిస్తాం మీకు ఖచ్చితంగా. జైన్ టెంపుల్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఓకే,
మీ సైడ్ ఎక్కువగా ఎలాంటి పంటలు వేస్తారో కామెంట్ చేయండి గాయస్, మర్చిపోకుండా. సో
ఎంత ప్రశాంతంగా ఉన్నాయో చూడండి మన పల్లెలు అయితే చాలా చాలా ప్రశాంతంగా ఉంటాయి. ఈ చెట్టు చూడొచ్చు, ఎంత పురాతనమైన చెట్టు.
సో వినవే బర్రె పిల్ల, విన్నావా బర్రె పిల్ల. ఇది బర్రె పిల్ల కాదు, బర్రె తల్లి. సో బర్రెలు అయితే చాలా బాగున్నాయి చూడొచ్చు. అదే సిటీలో ఉంటే మనకు అన్ని బైక్సే కనబడతాయి, ఇక్కడైతే మనకు బ్యూటిఫుల్ బర్రెలు కనబడతాయి. మంచిగా దిట్టంగా ఉండే బర్రెలు, నార్మల్ బర్రెలు, రకరకాలైన బర్రెలు. ఓకే, అదే సిటీలో ఉంటే మనకు బిఎండబ్ల్యూ బైక్స్, మన సుజుకి బైక్స్ అలా కనబడతాయి గాయస్. సో అలాంటివి ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయకండి, బర్రెలతో సరిపెట్టుకోండి. ఓకే, ఓన్లీ స్ప్లెండర్స్, అది నిజమే, ఓన్లీ స్ప్లెండర్స్ అయితే మనకి ఇక్కడ కనపడిద్ది. ఓకే, మొత్తం పత్తి, మా సైడ్ పత్తి ఫేమస్ నిజంగానే. చాలా వరకు చాలా రైతులు అయితే పత్తి వేస్తారు ఇక్కడ. పత్తి చాలా ఫేమస్ కాబట్టి బాగా పండిద్ది. సో చూడొచ్చు మీరు, ఇటు ఇటు రెండు వైపులా పత్తి ఉంటది. సో యాక్చువల్లీ మేము ఇప్పుడైతే పెద్ద కడూరులో స్టాప్ చేసాం. పెద్ద కడూరులో స్టాప్ చేసిన తర్వాత ఇక్కడ కొంచెం రెస్ట్ తీసుకున్నాం. కొంచెం ఇక్కడ రెస్ట్ విశ్రాంతి తీసుకున్న తర్వాత మళ్ళీ బయలుదేరుతాము. సో మా వాళ్ళు ఇప్పుడు ఏం తాగుదామని రెడీగా ఉన్నారు. జ్యూసీ ప్యాంట్ జ్యూసీ ప్యాంట్ అంటే నేను ఇప్పానంట కాదు, వీడు వీడు కాదు, లాగ్ చేసిన వల్ల యూట్యూబ్ నుంచి ఇన్కమ్ వచ్చింది అయిపోయాట.
రాజేష్ ఇప్పిస్తాడు. పెట్రోల్ కొట్టలేదు కానీ మళ్ళీ రాజేష్ చేసుకునే కోసం.
నాకు ఇంకా two two hundred and eighty subscribers ఉన్నారు. ఇంకా వాళ్ళు పెరిగి వెయ్యి అయ్యి తర్వాత వ్యూస్ వచ్చిన తర్వాత వచ్చిందంటే వీళ్ళకి అర్థం కావట్లేదు. జస్ట్ వీడియో అప్లోడ్ చేయగానే డబ్బులు వస్తుంది అనుకుంటున్నారు. కొంచెం చెప్పండి గాయస్.
పెట్రోల్ కూడా కొట్టలేదు ఫ్రెండ్స్.
ఓకే, ఫైనల్లీ ఇంకా వాటర్ అయితే తాగినాం మేము. ఇప్పుడు మంచిగా చిల్డ్ వాటర్ తాగేసి బయలుదేరుతున్నాం. బాబురా ఎట్లుంది వాటర్, బాగుందా? కొండలు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. కొండల వెనక మేఘాలు, చాలా బాగుంది క్లైమేట్ ఈరోజు. ఎక్కువ ఎండగా కూడా లేదు మాకు. సో జర్నీ కూడా చాలా మంచిగా అనిపిస్తుంది ఈరోజు. ఈ పంట పొలాలు, ఆ కొండలు, ఆ మేఘాలు చూస్తుంటే అసలు పబ్జి గేమ్ లో ఆడుతున్నట్టుంది. మొత్తం రియల్ వరల్డ్. పబ్జిలో మనము స్కూటర్ వేసుకుని బుమ్ అని పోతుంటామా, అట్లా మనకు రియల్ వరల్డ్ లో ఎట్లుంటుంది చూడండి. సో ఇదే మొత్తం వాడి పబ్జిలో పెట్టింది మనకు. సో పబ్జి ఆడడం మానేసి ఇట్లా బయట తిరగండి రా. ఆ చెట్లు చూడండి అక్కడ అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఈ మన తాటి చెట్లు పోనివి, మొత్తం తాటి చెట్లు చూసుకోవచ్చు ఎంత మంచిగా ఉన్నాయి ఇక్కడ. మొత్తం తాటి చెట్ల తోటే ఉన్నట్టుంది ఇక్కడ. మొత్తం తాటి చెట్లు మొత్తం వరుసగా ఎవరో మంచిగా నాటింటే ఇప్పుడు మొత్తం పెద్దగా చాలా మంచిగా ఉంది చూడడానికి. సో మనం కూడా చెట్లు నాటాలి. అప్పుడు మనం చెట్లు నాటితే రేపు పొద్దున పుట్టబోయే పిల్లలు వాళ్ళు వాళ్ళ పిల్లలు మొత్తం అందరూ ఇట్లా మాట్లాడుకుంటారు, మనలాగా వ్లాగ్ చేస్తారు. వాళ్ళు కూడా ఈ చెట్లను చూసి మంచిగా ఖుషి అవుతారు. సో ఎవరు నాటారు కానీ ఈ చెట్లు మంచిగా నాటారు, ఇక్కడ చూసుకోవచ్చు. Nice, it's so beautiful guys. మొత్తం మనకి ఇరువైపులా అశోకుడు రోడ్డుకు ఇరువైపులా చెట్లు నాటారని చెప్పేసి ఇరువైపులా ఈ తాటి చెట్లు అయితే నాటారు. సో రోడ్డు మీద బ్రిడ్జ్ పైకి మనకు వాటర్ వచ్చేసినాయి. వర్షం ఎక్కువ పడ్డ కారణంగా మొత్తం వాటర్ అంతా బ్రిడ్జ్ పైకి ఫ్లో అవుతుంది.
సో ఫైనల్కి ఫైనల్లీ మనం ఎట్టకేలకు పెద్ద తుంబళం దాటేసి టెంపుల్ దగ్గరికి అయితే చేరుకున్నాం. ఇదే జైన్ టెంపుల్ చూడొచ్చు మీరు. మనకు ఆల్రెడీ టెంపుల్ వాల్ అయితే కనబడుతుంది మంచిగా. సో వచ్చేసాం గాయస్, మళ్ళీ ఎంట్రీ ఉందో లేదో చూద్దాం. సో ఇప్పుడైతే ఓపెన్ లోనే ఉంది మనకు. ఇదైతే మనకు చూడండి జైన్ టెంపుల్. పార్కింగ్ అయితే మనకి ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా ఉంది పార్కింగ్. ఇటు పార్కింగ్ చేసేసి వెళ్ళాలనుకుంటా. సో ఇది మనకు జైన్ టెంపుల్ చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఫైనల్లీ మనము టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. బ్యాక్ సైడ్ చూస్తురుగా అదే మనకు జైన్ టెంపుల్. సో మీరు కూడా పెద్ద తుంబళం దగ్గర ఎప్పుడన్నా చూసింటే చెప్పండి. టెంపుల్ అయితే చాలా బ్యూటిఫుల్. టెంపుల్లోకి ఎంటర్ కాగానే మనకు ఇలా టెంపుల్ అయితే కనపడుతుంది. సో టెంపుల్కి రైట్ సైడ్ అయితే మనకు మంచిగా రూమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ స్టే చేయడానికి ఎవరైనా వచ్చినప్పుడు ఇక్కడ స్టే చేసేసి వాళ్ళు ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు సెలబ్రేట్ చేయడానికి అనుకుంటా. సో టెంపుల్ ఎంట్రన్స్లోనే మనకు ఒక ఫౌంటైన్ లాంటిది అయితే ఉంది. ఇదైతే ఇప్పుడు రన్నింగ్లో లేదు. సో యాక్చువల్లీ ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఇది రన్నింగ్ చేస్తారు ఖచ్చితంగా. ఓకే, ఇంకా నెక్స్ట్ టెంపుల్ అయితే చూడండి ఎంత క్లియర్గా ఉందో. ఓకే, టెంపుల్ మీకు మొత్తం వీడియో క్లియర్గా చూపిస్తాను నేను. టెంపుల్ చుట్టుపక్కల ఏముందో కూడా. టెంపుల్ లోపలైతే తీయడానికి అలో ఉండదు అనుకుంటా. చూసా కొన్ని బోర్డ్స్ అయితే టెంపుల్ లోపల రికార్డ్ చేయకూడదు అని చెప్పేసి. సో మీకు టెంపుల్ బయట మొత్తం ఎలా ఉందో, అంత బిల్డింగ్ మొత్తం చుట్టుపక్కల ఏదుందో చూపిస్తా చూడండి. ఓకే, టెంపుల్ ఎంట్రన్స్లోనే మనకు రెండు పెద్ద ఏనుగు లాంటి విగ్రహాలు అయితే పెట్టారు. సో క్లియర్గా
యాక్చువల్లీ టెంపుల్ లోపల మనకు వీడియో తీయడానికి అయితే పర్మిషన్ లేదు. నేనైతే జస్ట్ ఆర్కిటెక్చర్ చూపించడానికి అలా ఒక వీడియో తీసుకున్నా. సో చాలా మంచిగా కన్స్ట్రక్ట్ చేశారు. డిజైన్స్ చాలా అంటే చాలా మంచిగా ఉన్నాయి, చూడొచ్చు మీరు ఇక్కడ. ఓకే, ఇప్పుడు చూసేది మనం టెంపుల్ అవుట్ సైడ్ నుంచి సైడ్ వ్యూ. సైడ్ వ్యూ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది, అందుకని నేను క్యాప్చర్ చేస్తా చూడండి. ఇది ఒక రథం లాగా కనబడుతుంది మనకు ఒక సైడ్ వ్యూ నుంచి. సో బ్యాక్గ్రౌండ్లో ఆకాశం కానీ ఆ టెంపుల్ కానీ చూడడానికి చాలా అంటే చాలా మంచిగా ఉంది. సో అందుకే ఈ వ్యూలో తీసా. జైన్ టెంపుల్ చూసిన తర్వాత మేమైతే ఈ ఊర్లోనే ఇంకొక పురాతనమైన రాముడి టెంపుల్ ఉందని తెలుసుకున్నాం. సో అక్కడికైతే వచ్చేసాం. ఈ టెంపుల్ పూర్తిగా మనకు రాయితోనే కన్స్ట్రక్ట్ చేశారు. సో చూడొచ్చు ఎంత మంచిగా ఉందో. రాళ్ళను తెచ్చి అలాగే పేర్చినట్టుగా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఈ టెంపుల్ చూడ్డానికి. ఇది ఎప్పుడు కట్టారో నాకైతే ఐడియా లేదు, కానీ ఇది చూస్తుంటే మనకు ఒక యాన్షియంట్ డేస్కి వెళ్ళినట్టు అయితే ఉంది ఈ టెంపుల్. అలాంటి వైబ్ని అయితే ఇస్తుంది మనకు. చూడొచ్చు మీరు ఈ రాళ్ళని, అదంతా రాళ్ళ ఆ రాళ్ళని మొత్తం షేప్ చేసి అలా తెచ్చి అలా ఒక్కొక్క రాళ్ళ మీద ఒక్కొక్క రాళ్ళ మీద కూర్చోబెట్టి పేర్చినట్టు ఉంది చూడండి. సో ఇక్కడ మనకు మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఉంది. ఈ గేట్ తెరుచుకుని వెళ్ళగానే మనకు స్టెప్స్ ఎక్కి ఇలా చూస్తే మనకు ఎదురుగా రెండు పెద్ద విగ్రహాలు అయితే ఉన్నాయి ఇక్కడ, ఎలిఫెంట్ విగ్రహాలు. సో మళ్ళీ కొంచెం స్టెప్స్ ఎక్కేసి చూస్తే మనకు గోపురం అయితే కనపడుతుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది గోపురం చూడడానికి కూడా.
ప్యూర్ స్టోన్, ఇంకా ప్యూర్ రాళ్లతో కట్టిన టెంపుల్ ఇది. రాళ్ళు మాత్రం క్లియర్గా అలాగే స్టెప్ బై స్టెప్ పేర్చినట్టుంది గోపురం కూడా. ఈ టెంపుల్లోకి అడుగు పెట్టగానే నాకేదో పురాతన కాలంలోకి వెళ్ళినట్టయితే వైబ్ వస్తుంది. ఇక్కడే మనకు ఒక నంది, నంది ముందే మనకు శివలింగాన్ని కూడా ప్లేస్ చేశారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ వ్యూ చూడడానికి. ఇక్కడ చూస్తే మనకు గర్భగుడి బయటనే మనకు కొన్ని విగ్రహాలు అయితే ప్లేస్ చేశారు. ఇటు సైడ్ మనకు హనుమాన్ విగ్రహం అయితే ఉంది. అండ్ పక్కనే మనకు వినాయకుడి విగ్రహం కూడా పెట్టారు. సో ఇలా టెంపుల్ బయటనే మనకు కొన్ని విగ్రహాలు పెట్టారు. సో అటు సైడ్ కూడా మనకు ఇంకో హనుమాన్ విగ్రహం పెట్టారు. సో ఇది గర్భగుడి. మనకు రాముడి విగ్రహం అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది, చూడండి మీరు. సో ఇప్పుడు ప్రెసెంట్ అయితే టెంపుల్ క్లోజ్ లో ఉంది. ఆల్రెడీ పూజ చేసేసి అయ్యగారు క్లోజ్ చేసేసి వెళ్ళారనుకుంటా. సో మళ్ళీ ఈవినింగ్ ఓపెన్ చేస్తారేమో. టెంపుల్ అయితే మాత్రం మనకు ఒక ప్యూర్ యాన్సియంట్ వైబ్ అయితే ఇస్తుంది. మీరు ఖచ్చితంగా ఈ చుట్టుపక్కల ఉంటే మాత్రం డెఫినెట్లీ ఈ టెంపుల్ని విజిట్ చేయండి. విజిట్ చేసినందుకు మీరు ఖచ్చితంగా చాలా మంచిగా ఫీల్ అవుతారు. ఇక్కడ ఉండే వైబ్ మా అలాంటిది, చాలా అంటే చాలా మంచిగా ఒక గుడ్ ఫీల్ అనేది వస్తుంది. ఇక్కడ ఈ రాళ్ల మీద ఈ డిజైన్స్ కూడా చాలా అంటే చాలా మంచిగా వీళ్ళు వేశారు. డిజైన్స్ కూడా చాలా నచ్చాయి నాకు. ఓకే,
సో నాకైతే ఈ రాముడు టెంపుల్ చూడడానికి చాలా ఆనందంగా ఉంది. ఈ స్టోన్ తో కట్టింది అయితే ఇంకా మంచిగా అనిపిస్తుంది నాకు. చూడొచ్చు మీరు ఈ స్టోన్ ఎంత మంచిగా ఉందో స్టోన్స్ అయితే. సో విగ్రహాలు చాలా బాగా చెక్కారు ఇక్కడ చూడొచ్చు మీరు. సో చాలా అంటే చాలా బాగుంది నాకు ఈ టెంపుల్ చూడడానికి కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ ఉండే వైబ్ మనం ఏదో యాన్షియంట్ డేస్ లో ఉన్నట్టు అనిపిస్తుంది. సో మీరు కూడా ఖచ్చితంగా ఈ చుట్టుపక్కల ఉంటే మాత్రం ఈ టెంపుల్ ని మిస్ కాకుండా చూడండి వచ్చి. ఇది వచ్చేసి మనకి ఎగ్జాక్ట్ గా పెద్ద తుంబళం దగ్గర ఉంది. సో పెద్ద తుంబళం వచ్చేసి సెంటర్ ఆఫ్ ఊర్లోనే ఉందనుకుంటా. ఎగ్జాక్ట్ గా మనకి జైన్ టెంపుల్ నుంచి త్రీ ఫిఫ్టీ మీటర్స్ ఉంది. అక్కడ నుంచి మీరు నియర్ రామ్ టెంపుల్ మీ అని కొట్టేస్తే మీకు మ్యాప్ లో చూపిస్తుంది. సో వచ్చేసి మీరు ఇక్కడ విజిట్ చేయండి, ఖచ్చితంగా మీరు చాలా మంచిగా ఫీల్ అవుతారు. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఈ స్టోన్ తో కట్టడం కాబట్టి మీకు మంచిగా వైబ్ కూడా వస్తుంది యాన్షియంట్ డేస్ లాగా. ఓకే
ఇంకా అలా టెంపుల్ చూసేసి మేమైతే బయలుదేరాము. మళ్ళా ఈ పల్లె వాతావరణాన్ని ఫీల్ అవుతూ అలా అలా కొండల మధ్యలో నుంచి వెళ్తా ఉన్నాం. చూడ్డానికి ఎంతో చక్కగా ఉంది క్లైమేట్ కూడా.
గాయస్, యాక్చువల్లీ మేమైతే ఒక బాటిల్ తీసుకున్నాము ఒక ఊర్లో, బిస్లరీ అనుకున్నాం. తర్వాత మొత్తం వాటర్ బాటిల్ అయినాక తెలిసింది ఇది బిస్లరీ కాదు బ్లిస్టర్ అని చెప్పేసి. మీరు కూడా ఇలా ఎప్పుడైనా మోసపోయారా చెప్పండి గాయస్. మేమైతే బాగా మోసపోయినాం. మొత్తం వాటర్ అయిపోయినాక చెక్ చేసుకున్నాం, బిస్లరీ కాదు అది బ్లిస్టర్ అంట. సో మేమైతే ఇంకా ఎగొట్టుకొని వెళ్తున్నాము. సో చూడొచ్చు మీరు, వర్షం కూడా స్టార్ట్ అయింది. ఓకే.
వెళ్తూ వెళ్తూ ఉండగా వర్షం అయితే గట్టిగా స్టార్ట్ అయింది. సరే అని చెప్పేసి ఒక చోట అయితే మేము నిలబడ్డాము. సో ఇక్కడైతే మీరు చూడొచ్చు, మా లెఫ్ట్ సైడ్ వాన పడుతుంది, మాకు రైట్ సైడ్ కూడా వాన పడుతుంది. ఎగ్జాక్ట్ గా మేమున్న ప్లేస్ లో మాత్రం వాన పడట్లేదు. ఈ సీన్ చూడడానికి ఎంతో బాగా ఉంది. సో కొద్దిసేపు అలా ఉండి చిల్ అయ్యి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాం. So please subscribe, share this video guys. మళ్ళీ కలుద్దాం.